మున్సిపాలిటీ ఎలక్షన్స్ సందర్భంగా ఇంటింటి ప్రచారంలో మా కారు దూసుకెళ్తుందని చెప్పి కూడా మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి కూడా పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ఎందుకంటే ఈ ఎనిమిదవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే ప్రతి వర్క్ జరిగింది, రోడ్లు వేయడం జరిగింది, మోర్లు కట్టడం జరిగింది, నీటి వసతులు కూడా కల్పించడం జరిగింది, ఈరోజు కరెంటు కూడా వేయడం జరిగింది. ఇక మా వార్డులో అన్నీ జరిగిన ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కంపల్సరీ మా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాం. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చినాం కాబట్టి కంపల్సరీ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పటివరకు ఎన్ని హామీలు ఇచ్చిందో ఏ ఒక్కడికో నెరవేర్చలేదు. బీజేపీ కూడా ఈసారి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఎటువంటిది కూడా సెంటర్ నుంచి మనకు ఐదు పైసలు రాలేదు ఇప్పటివరకు కూడా. మొన్న బడ్జెట్లో కూడా ఎనిమిది మంది ఎంపీలున్నా ఇప్పటి వరకు సున్నా తప్ప ఏం లేదు. మేము రామాయంపేట పట్టణ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఎయిత్కు నా కౌన్సిలర్గా కూడా తనను గెలిపించాలని కోరుకుంటున్నాం. మా వార్డు సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం. ప్లస్ కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పి చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యా గ్యారంటీలు చెప్పింది, ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటివరకు నెరవేర్చలేదు. రామాయంపేటలో ఎన్ని సీసీ రోడ్లు జరిగినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా అవి మొత్తం కూడా బీఆర్ఎస్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటివరకు కూడా ఒక్క పని చేయలేదు. దయచేసి ఓటర్లంతా గమనించి బీఆర్ఎస్ పార్టీకి అత్యంత మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.